ఉదయం నుండి అసలు ఒకటే ఏడుపండి. అస్సలు ఆగడం లేదు. అది ఏంటి అంటే ఒక పిల్లలతోనే పడలేమంటే ఇంక ఇద్దరు పిల్లలు, ఇంకా ట్విన్సు, ఇంకా ఆడపిల్లలు ఇంకా అల్లరి మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ ఒక మా ఇంటి పక్కన ఒక సందులాగా ఉంటుంది. అక్కడైతే మా ఆవుననేది కట్టాము మేత కోసం అయితే. అది చూసైతే ఒకటే ఏడుపు అసలు. మార్నింగ్ చూసింది మార్నింగ్ నుండి అవి ఒకటే అక్కడికి తీసుకొని వెళ్ళమని అక్కడ నుండి వచ్చేస్తున్న ఏడుపండి. అక్కడ పాములు అన్నీ ఉన్నాయి అన్నా సరే అక్కడే ఉండాలన్నారు. అక్కడ నుండి వచ్చాక మళ్ళీ షాప్కి వెళ్తామని అయితే ఏడ్చారు. షాప్కి వెళ్ళేసి ఏమైనా బిస్కెట్స్ ఏమైనా కొంటారంటే ఆహా అది లేదు. చాక్లెట్స్ కూడా తీసుకోమన్నా తీసుకోరు. వాళ్ళకైతే మిక్సర్ కావాలంట. మిక్సరీ ఇంకా సేగడాలు ఉంటాయి కదా చుప్పులు, అవి కావాలనేది ఒకటే అనేది. అక్కడ కూడా వాళ్ళకి నచ్చేవని అక్కడ బిస్కెట్స్ ఉన్నాయి తీసుకోండి అన్నా వాళ్ళు ఎవరు తీసుకోలేదు అసలు. ఎత్తుకుంటామన్నా కూడా వాళ్ళు నడిచే వస్తామని అయితే ఏడుస్తున్నారు. అంతేని వాళ్ళు ఏమంటే అదే ఇప్పుడు అయిపోవాలి. వీళ్ళకి కదా చిన్నపిల్లలు అందరూ ఇంతే కదా. నచ్చితే మాత్రం లైక్ మీ.